Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు మీరు చూస్తున్న సంత అయితే తిలారు సంత. దీన్నే నారాయణవలస సంత అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇది నరసన్నపేట నుంచి పాతపట్నం వెళ్ళే రూట్లోనైతే జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి నరసన్నపేట, నరసన్నపేట నుంచి పాతపట్నం వెళ్ళే రూట్లోనైతే ఈ సంత జరుగుతుంది. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే 5 నుంచి స్టార్టింగ్ అవుతుంది. మధ్యాహ్నం అయితే 1 గంట వరకు అయితే ఉంటుంది ఈ సంత. ఈ సంతకి ఎద్దులు, ఆవులు, మేకలు, కోళ్ళు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఆల్ రౌండ్ వస్తాయి. నాటు ఆవులు కూడా పొట్టివి ఈ సంతకైతే అప్పుడప్పుడు రావడం అయితే జరుగుతాయి. ఇంతకు ముందు లాగైతే రావట్లేదు ఇప్పుడైతే ఆవులు. మీరైతే కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఆవుల సంతకైతే వస్తాం, మీకు ఆవుల వీడియో చూపిస్తాను చూడండి. హెచ్ఎఫ్ ఆవు చూడండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మగదూడ 3 డేస్ అయిందని చెప్తున్నారు. ఈయన పాలు అయితే 6-6 చొప్పున ప్రజెంట్ ముర్రు పాలు 6-6 చొప్పున 12 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 60,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. ఇంకా పాలు దిగుతాయని చెప్తున్నారు. ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత జెర్సీ ఇది. మీడియం సైజ్ ఆవు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000 ఫ్రెండ్స్. రేట్ అయితే ముందు చెప్తున్నాను విషయం గుర్తుపెట్టుకోండి, చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి. ప్యూర్ జెర్సీ ఇది. మన ఆవు సైజు, మిల్కింగ్ కెపాసిటీ, ఎన్నో లాక్టేషన్, మొదటి ఈత, రెండవ ఈత అని దాన్ని బట్టి మనం బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. యావైతే చూడండి, ప్యూర్ జెర్సీ ఇది, ఫస్ట్ లాక్టేషన్. ఇంకైతే 15 డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉంది. పాలు ఇస్తున్న విధం అయితే అంచనా మీద కొనుక్కోవడమే. ఇది చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ ఇది, రెండవ ఈత, జెర్సీ బేరం అవుతుంది ఆవుకి. ఇంకా 10 డేస్లో ఈంతుందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఆ ఈతలోనైతే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఆవులు అయితే కొంచెం రీజనబుల్గానే డల్గానే ఉన్నాయి, మరీ భారీ రేట్లు అయితే లేవు. చెప్పినంత భారీ చెప్తున్నా కానీ అయితే ఇవ్వడం అయితే రీజనబుల్గానే ఇస్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 55,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, చాలా పెద్ద పడ్డ జెర్సీ ఇది. ఇంకా దగ్గర దీనికి 1 మంత్ అయితే దగ్గర వేయడానికి అయితే టైం ఉంటుంది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది, చాలా పెద్దది ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే తెలీదు, వాళ్ళు కూడా చెప్పలేదు కూడా. కొన్ని కొన్నిసార్లు ఎవరు నిజాలు చెప్పరు ఫ్రెండ్స్. ఎవరైనా వింటే తప్పుగా, అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పుగా అనుకోకూడదు. సంత నిజంగా ఖచ్చితంగా ఎక్కడో దగ్గర అబద్ధం ఆడాలి. ఏవైతే చూడండి, జెర్సీ ఇది.
ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఏంటంటే టైం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్యూర్ జెర్సీ ఇది. ఈ సంతలో అయితే కొంచెం ఈ వారం అయితే నాకు తెలిసి ప్రైజ్ అయితే రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది 65,000 చెప్తున్నారు, 65,000. చాలా పెద్ద ఇది. ఏవైతే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఇది, మొదట ఈత. Jersey Ongole mixing. Rate అయితే 40,000 చెప్తున్నారు. బేరం అయితే అవుతుంది ఆవుకి. ఇంకైతే ఒక 15 రోజులు అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. చాలా నెమ్మదిగా అయితే ఉంది ఆవు అయితే, చాలా ఎత్తుగానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, Jersey Ongole mixing. Pure Jersey కాదు, ప్యూర్ నాటు కాదు. ఇంకా 15 రోజులు అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఆవు. చూడండి, ఈ ఆవు అయితే 30,000 చెప్తున్నారు. 5-6 ఈతల ఆవు అయితే ఉంటుంది. ఈయనైతే 3 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు 3-3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఉదయం పాలు తీయనట్టు ఉన్నది, పాలు అయితే కారిపోతున్నాయి ఆవు. మంచి మిల్కింగ్ వైజ్ అయితే ఓన్లీ సింగిల్ రైతుకైతే పెంచుకోవచ్చు. ఇలాంటి కొద్దిగా అల్లరి ఏం చేయవు. ఇంటి హౌస్ పర్పస్ కోసం అయితే ఇలాంటి ఆవులు అయితే పెంచుకోవచ్చు. డైరీ ఫామ్ పర్పస్ అయితే పనికిరావు ఈ ఆవులు. మగదోడు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ చూడండి, గిర్రిది 20,000 చెప్తున్నారు. గిరి పడ్డ, పళ్ళు చేయలేదు ఇంక పడ్డ, ప్యూర్ గిరిది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది 35,000 కొన్నారని చెప్తున్నారు, 35,000కి. ఆడదోడుతో ఉంది, 2 మంత్స్ అవుతుందని ఈయన. పాలు అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది రెండవ ఆవు, 35,000కి అయితే కొన్నారని చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఆడదోడు, దూడ కూడా హెచ్ఎఫ్ ఆడదోడని. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది దూడతో ఉంది, ఇది కొన్నారని చెప్తున్నారు. 25,000 కొన్నారని చెప్తున్నారు, 25,000కి. మగదోడతో ఉంది. పాలు అయితే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. యావైతే చూడండి ఫ్రెండ్స్, క్రాస్ ఇది, cross breed Jersey cross. Rate అయితే 45 చెప్తున్నారు. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, ప్యూర్ జెర్సీ కాదు ఫ్రెండ్స్, జెర్సీ క్రాసు.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్పారు. ఫైనల్ అయితే ఇది 45,000కి అయితే బేరం అయితే అయ్యింది. పక్కన రైతు ఉన్నారు. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు ఇంతకుముందు ఈతలో 6-6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది రెండో ఈత కాబట్టి పాలు పెరుగుతాయి కంపల్సరీ. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. 60,000 చెప్పారు. ఫైనల్లీ 45,000కి అయితే ఇస్తారు, 45,000కి. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. బేరం అవుతున్నప్పుడు నేను పక్కనే ఉన్నాను. 45,000కి అయితే ఇస్తారు. ఇలాంటి పెద్ద పెద్ద హెచ్ఎఫ్ ఆవులు కూడా ఈ సంతకైతే వస్తాయి. హెచ్ఎఫ్ బ్రీడ్ గిరావు చూడండి ఫ్రెండ్స్, గిర్ర ఇది రేట్ అయితే 30,000 చెప్తున్నారు. పాలు 3-3 చొప్పున 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగిందండి. ఆడదూడ ఫ్రెండ్స్, ఇది గిర్ర ఆడదూడ, జెర్సీ గిర్ మిక్సింగ్ ఆవు. ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ గిర్ కాదు. బేరం చేస్తే తగ్గొచ్చు రేటు. ఒక 4 మంత్స్ అయితే దూడ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పూచికి అయితే ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, మగదూడతో ఉంది. సెకండ్ లాక్టేషన్ ఇది. పాలు అయితే 2-2 చొప్పున రోజుకి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. 5 నెలలు అయితే ఈయనకైతే ఉంటుంది ఇది. ఇలాంటి తరిపావులు అయితే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ పూచి మీద కొనుక్కుంటే మంచిది. పాలు పెరగచ్చు, తగ్గొచ్చు. ఏవైతే చూడండి, హెచ్ఎఫ్ ఫస్ట్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. పాలు అయితే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మగదోడ ఫ్రెండ్స్ ఇది. చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ సంతలోనైతే చెప్తారు రేట్లు, దాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్ చేసుకుని అయితే, ఆవుని బట్టి అయితే క్యాలిక్యులేషన్ చేసుకుని అయితే మనం బేరం అయితే చేసుకోవాలి. ఈ సంతనే కాదు, ఏ సంతలోనైనా క్యాలిక్యులేషన్ చేసుకుని కొనుక్కోవాలి ఆవుని. గిరి చూడండి ఫ్రెండ్స్, ఇది మగదోటతో ఉంది గిర్రు. రేట్ అయితే 20,000 చెప్తున్నారు. పాలు అయితే 2-2 చొప్పున రోజుకి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదోట ఫ్రెండ్స్ ఇది. జెర్సీ ఫ్రెండ్స్ చూడండి, ప్యూర్ జెర్సీ ఇది. పాలు అయితే రోజుకి 5 లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ వారం తిలారు సంత. మీకు నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you for.